రామగుండం నియోజకవర్గ ప్రజలకు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన బిజేపి రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి. తెలంగాణ సంస్కృతిలో అతి ముఖ్యమైన పండుగలలో ఒకటైన బతుకమ్మ పండుగ సామాజిక ఐక్యతకు, సంప్రదాయ వారసత్వానికి ప్రతీకగా నిలుస్తుందని ఆమె తెలిపారు. మహిళలు పూలతో అలంకరించి పాటలతో ఆడిపాడే ఈ వేడుకల్లో ఉన్న అర్థం మన సంస్కృతికి ప్రత్యేకతనిచ్చే అంశమని వివరించారు. ప్రతి ఇంటా సద్దుల బతుకమ్మను సంప్రదాయంగా నిర్వహిస్తూ సామాజిక సౌహార్దాన్ని పెంపొందించుకోవాలని, ఈ పండుగను అందరూ కలిసి సంతోషంగా జరుపుకోవాలని కందుల సంధ్యారాణి ఆకాంక్షించారు. ప్రత్యేకంగా యువత, మహిళలు, పెద్దలు అందరూ కలిసి ఈ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని, పల్లె పల్లె బతుకమ్మ సంబరాలు కేరింతలతో కదిలేలా చూడాలని సూచించారు.
రామగుండం నియోజకవర్గ మా అక్క చెల్లెళ్ళు, నా తోటి ఆడబిడ్డలందరికీ హృదయపూర్వక సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షల్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ పూలతో కొలిచేటువంటి పండగ ప్రతిరోజు మనం దేవుణ్ణి పూలతో పూజిస్తాం, కానీ ఆ పూలనే దేవుడిగా భావించి చేసుకునేటువంటి ఈ పండగ కొరకు మీరు ఏడాదంతా ఎదురు చూస్తూ ఎంతో ఆనందంగా ఐక్యతతో జరుపుకునేటువంటి ఈ పండగ మీ ఇంద మీ అందరి జీవితాల్లో సంతోషాన్ని, మంచిని అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ జిఎస్టీలో మార్పులు తీసుకొస్తూ ఇది పొదుపు పండుగగా మనం వాడుకునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన స్టడీ మెటీరియల్ కావచ్చు, రైతులకు సంబంధించిన పనిముట్లు కావచ్చు, ఇట్లా మనం కొనుగోలు చేసేటువంటి వాహనాలు కావచ్చు, అన్నిట్లో కూడా జిఎస్టీలో భారీ తగ్గింపులు చేస్తూ మనందరికీ కూడా పండగని ఈ పొదుపు పండగగా ఈరోజు అందించడం అనేది చాలా శుభ పరిణామంగా భావిస్తూ, మరి ముఖ్యంగా మనం దసరా దసరా పండగ కావచ్చు, దీపావళి పండగ కావచ్చు, చెడుపై మంచి సాధించిన దానికి ప్రతీకగా మనం జరుపుకుంటాం. కాబట్టి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మీకంతా మంచి జరగాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి ఆకాంక్ష కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. రామగుండం నియోజకవర్గ మా అక్క చెల్లెళ్ళు, నా తోటి ఆడబిడ్డలందరికీ హృదయపూర్వక సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షల్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ పూలతో కొలిచేటువంటి పండగ ప్రతిరోజు మనం దేవుణ్ణి పూలతో పూజిస్తాం, కానీ ఆ పూలనే దేవుడిగా భావించి చేసుకునేటువంటి ఈ పండగ కొరకు మీరు ఏడాదంతా ఎదురు చూస్తూ ఎంతో ఆనందంగా ఐక్యతతో జరుపుకునేటువంటి ఈ పండగ మీ ఇంద మీ అందరి జీవితాల్లో సంతోషాన్ని, మంచిని అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ జిఎస్టీలో మార్పులు తీసుకొస్తూ ఇది పొదుపు పండుగగా మనం వాడుకునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన స్టడీ మెటీరియల్ కావచ్చు, రైతులకు సంబంధించిన పనిముట్లు కావచ్చు, ఇట్లా మనం కొనుగోలు చేసేటువంటి వాహనాలు కావచ్చు, అన్నిట్లో కూడా జిఎస్టీలో భారీ తగ్గింపులు చేస్తూ మనందరికీ కూడా పండగని ఈ పొదుపు పండగగా ఈరోజు అందించడం అనేది చాలా శుభ పరిణామంగా భావిస్తూ, మరి ముఖ్యంగా మనం దసరా దసరా పండగ కావచ్చు, దీపావళి పండగ కావచ్చు, చెడుపై మంచి సాధించిన దానికి ప్రతీకగా మనం జరుపుకుంటాం. కాబట్టి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మీకంతా మంచి జరగాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి ఆ- ఆకాంక్ష కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.